నమస్తే, welcome to P news. నేను మీ వాజిద్. పరిగి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ప్రస్తుతం మనం పదిహేను వార్డులో ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి, బలపరిచిన అభ్యర్థి అయినటువంటి మీదిగడ్డ శ్రీనివాస్ బరిలో ఉన్నారు. వారి ప్రచారం ఎలా కొనసాగుతుంది, వారు ప్రజల్లో ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు, పదండి చూద్దాం. ప్రస్తుతం మనం పదిహేనో వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మీదిగడ్డ శ్రీనివాస్ ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రచారంలో ఎలాంటి హామీలు, ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు అనేది ఆయన మాటలు విందాం. ప్రస్తుతం మనకు పూడూరు మండల్ మాజీ జెడ్పీటీసీ మలిపెద్ది మేఘమాల గారు ఉన్నారు. ఆయన ఆమెతో అడిగి తెలుసుకుందాం, ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఎలాంటి హామీలు ప్రజలకు తీసుకెళ్తున్నారు వాళ్ళు అనేది ఆమె మాటలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, ప్రచారం ఎలా కొనసాగుతుంది మేడం?
నమస్తే. ప్రచారం చాలా చక్కగా కొనసాగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వము లేకున్నా కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినవి ఉన్నాయి పథకాలు. కాంగ్రెస్ చేసిన ఏముంది, ప్రజలందరికీ తెలుసు. అప్పుడు వాళ్ళకు తెలిసి తెలియక వాళ్ళు ఒక తప్పు చేసిండ్రు. వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికే పట్టం కడతారు. ఇక్కడ ఈ వాళ్ళ పదిహేనో వాళ్ళ మన కొప్పుల మహేష్ రెడ్డి గారి ఆశీస్సులతోటి శ్రీనివాస్ గారు తప్పకుండా గెలుస్తారు. ఎందుకంటే ఆ విధంగా ప్రజలందరూ ఇంటింటి ప్రచారంకి వెళ్ళినాం. ఇప్పుడు ఉదయం నుంచి తిరుగుతున్నాము. ఓటర్స్ అందరు మా వెనుకనే ఉన్నారు. కొంతమంది ఇంట్లోకి వెళ్ళి చూస్తే కూడా వాళ్ళు ఖచ్చితంగా మా వాళ్ళు మీ వెంట ఉన్నారమ్మా, ఖచ్చితంగా మేము బీఆర్ఎస్నే గెలిపిస్తాం, కారు గుర్తుకే ఓటేస్తాం, కేసీఆర్నే గెలిపిస్తామని వాళ్ళందరూ సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
అంటే అధికారంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా మేడం, అధికారంలో రాష్ట్రంలో వాళ్ళే ఉన్నారు, మన పరిగి నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. అంటే వాళ్ళు అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళు మాటలు చెప్తున్నారు, మరి దాని మీద మీరేమంటారు?
మాటలు ఎవరైనా చెప్తారు కానీ చేష్టలు చేసి చూపించాలి కదా. పదేళ్లల్లా చేసింది అందరికీ తెలుసు ఏ విధంగా చేసిండ్రు. ఈ రెండు మూడు సంవత్సరాలలో వాళ్ళు ఏం పనులు చేయలేరు. ఇగో ఇక్కడనే చూస్తారు ప్రస్తుతానికి రోడ్లు లేవు, ఏం లేవు. మాటలు చెప్పడం కాదు, చేష్టలు చేసి చూపించమండి వాళ్ళను, అంతే.
అంటే మేడం ఇప్పుడు బీఆర్ఎస్ మున్సిపల్ అలా మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ చైర్మన్ కూర్చోబెడతా కూర్చోబెడతామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. మరి మీరేమంటారు?
మేము ఖచ్చితంగా మేమే బీఆర్ఎస్ చైర్మనే కూర్చుంటాడని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం. కూర్చుంటుండ్రు ప్రతి ఏ వార్డుకు నేను నిన్నటి నుండి తిరుగుతున్న ప్రతి వార్డు ప్రతి వాళ్ళ చెప్తున్నారు మేము తప్పు చేసినాము, మళ్ళొకసారి తప్పు చేయము, ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ చైర్మన్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రభుత్వం వాళ్ళది ఉన్నా వచ్చే నిధులు వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉంటారు. ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు ఉండే నిధులు ఉంటాయి, ఖచ్చితంగా వాళ్ళే గెలుస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది వచ్చే నెక్స్ట్ కూడా ఎన్నికలల్లో. ఇప్పుడు కూడా ఇక్కడ పరిగి నియోజకవర్గ పరిగిలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ చైర్మనే కూర్చుంటాడు.
అంటే వాళ్ళు ప్రజలలోకి ఏం తీసుకుంటారంటే ఆరు గ్యారంటీల పథకాలు ఆరు గ్యారంటీ పథకాల్లో మేము అమలు చేశాం, ఇంకా మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి అది చెప్తున్నారు. మరి రెండు సంవత్సరాల నుంచి ఏం చేసిండ్రు? చేయలేరు కదా రెండు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఎలా తెలియదు ఆ ప్రజలు గుడ్డోళ్ళ? రెండు సంవత్సరాల నుంచి చేయండి, ఎలక్షన్లు వచ్చినప్పుడు చేస్తామంటారు, చేసి చూపెట్టమండి చూడండి. అంతకన్నా ఎక్కువ ఇప్పుడు ఇక్కడ శ్రీనివాస్ గారు నిలబడ్డారు పదిహేనో వాళ్ళ, వారు సొంతంగా చేస్తా అంటుండు. ప్రభుత్వ ఇప్పటి వరకు వచ్చే పథకాలన్నీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. వారు కూడా గెలిస్తే తప్పకుండా పది ఉన్నాయి పథకాలు, అవి తప్పకుండా. ఇక్కడ మోరీలు సరిగా లేవు, ఏవి కూడా రెండేళ్ల నుంచి ఏం చేసారు వాళ్ళు, వాళ్ళు ఏం చేయరు. వాళ్ళ ఈ మాటల వరకే బీఆర్ఎస్ ప్రభుత్వం చేష్టలది అంతే.
రైట్. అంటే చూశారు కదా మేడం ఏమంటున్నారంటే ఖచ్చితంగా ప్రజల్లో ప్రజల్లో తప్పు చేశారని చెప్పి ఒప్పుకుంటున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మీదిగడ్డ శ్రీనివాస్ గారిని గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మన అభ్యర్థి అయినటువంటి మీ మీదిగడ్డ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం ప్రచారం ఎలా కొనసాగుతుంది, వాళ్ళు ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు, ఆయన మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మున్సిపల్ ఎలక్షన్ ఎలా నడుస్తుందన్న?
చాలా బాగా నడుస్తుంది. అందరు కూడా నన్ను నువ్వే బిడ్డ, నువ్వే బిడ్డ, నువ్వే బిడ్డ అంటుండ్రు.
అంటే మొదటిసారి మీరు కౌన్సిలర్గా ఇక్కడికి నిలబడ్డారు, అంటే ప్రజల ఆదరణ ఎలా ఉంది?
నేను మొదటిసారి నిలబడ్డా కానీ ఈ ఈ గల్లీకి నేను చిన్న ఉన్నప్పటి నుంచి, అంటే నా పెరుగుదల, నా పుట్టుడు పెరుగుడు అంత ఇక్కడనే, నా స్కూల్ ఏజ్ అంతా ఇక్కడనే. నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఇదేమన్నా ఎవరు చూడు, అరే ఏడున్నావురా, ఎప్పుడున్నావురా, ఎక్కడున్నావురా, నిన్న వచ్చినావా, అయ్యలు వచ్చినావా, తిన్నావా అని చాలా బాగా అడుగుతున్నా. అందరు నన్ను మంచి రిసీవ్ చేసుకుంటుండ్రు. నేను అందరికీ కూడా బాగా తెలిసిన వాడినే, ప్రతి ఒక్కరు గుర్తుపడుతున్నాను. మంచిగా ఉన్నది, నేను గెలుస్తాను, నాకు కన్ఫామ్ ఉన్నది.
అంటే గత కౌన్సిలర్ ఇక్కడ చేసిన అభివృద్ధి గురించి వాళ్ళు ఏమైనా చెప్తున్నారా, లేక మీరేమైనా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారా ప్రజలు?
హండ్రెడ్ పర్సెంట్ నేను అభివృద్ధి చేసా. గత కౌన్సిల్ కౌన్సిలర్ చేసింది ఏమున్నది, ఇగో చూడిగో, మన కిందనే రోడ్డు చూడిగో, కంకర, ఏ రోడ్డు లేదు, ఏ నీళ్లు లేవు, ఏ లైట్ లేదు, ఏడ చూసినా లైట్ లేదు, ఏడ చూసినా అన్ని మురికి కాలువలు తీసింది లేదు, మున్సిపల్ వ్యవస్థ పనిచేస్తా లేదు. అందుకే మున్సిపల్కు నువ్వు రావాలరా నాయన, నిన్ను గెలిపిస్తాం, మోరీలు మంచిగా ఉంటాయి, లైట్లు మంచిగా ఉంటాయి, నీళ్ళు ఇస్తావు, ప్రతిదీ మమ్మల్ని చూసుకుంటావు రా నాయన, నువ్వు రావాలి అని అంటుండ్రు. ఖచ్చితంగా నేను వస్తా, నేను గెలుస్తాను, నేను కన్ఫామ్ చెప్తున్నా.
మీరు గెలిచిన తర్వాత ఈ వార్డుకు ఫస్ట్ మీరు చేసే ఒక పని ఏదని చెప్తారా?
మొట్టమొదటగా నేను నా వార్డుకి క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తాను. అంటే నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే, ఇప్పుడు వృద్ధులు ఉన్నారు అందరూ, ఎక్కడెక్కడనో పెన్షన్లు తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడనో ప్రతి ఒక్క నా వార్డులో ఉన్న ప్రతి వ్యక్తి నా క్యాంపు కార్యాలయం అంటే ఈ గల్లీలోనే పెడతా. ఆ గల్లీలో వచ్చి అందరు పెన్షన్లు తీసుకునాలి, ప్రతిదీ మంచి చెడ్డ అందరు అక్కడనే చూసుకునాలి. నేను ఇక్కడనే ఉంటా, ప్రతిరోజు ఇక్కడనే ఉంటా. నేను క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేసి ఇక్కడనే ఉంటా. మొట్టమొదటిగా చేసే పని అదే నాది.
అంటే ఇది పాత గల్లి, పరిగి ఇది పాత గల్లి. అంటే ఇక్కడ రోడ్డు వ్యవస్థ మరియు మురికి మా మురి మోరీలు సరిగా లేవని చెప్పి మా దృష్టికి వచ్చింది. దాని మీద మీరేమంటారు?
మొట్టమొదటిగా నేను చేసే పని బార్పేట హనుమాన్ టెంపుల్ నుంచి అభివృద్ధి పదంగా మొట్టమొదటి చేసేది బార్పేట హనుమాన్ టెంపుల్ నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు రోడ్డు, అండర్ డ్రైనేజ్ రోడ్డు ద్వారా డ్రైనేజ్ టు రోడ్డు ఖచ్చితంగా దానికోసమే ప్రయత్నం చేస్తాను. నా శాయశక్తులో ప్రయత్నం చేస్తాను. నేను సాధ్యమైతే ఎక్కడికైనా పోతా, నేను ఆ రోడ్డు మాత్రం ఫస్ట్ వేపిస్తాను. త్రీ మంత్స్కి ఒకసారి కూడా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా. ఇక్కడ వయోవృద్ధులను అందరినీ చూస్తా. నిరుద్యోగ నిరుద్యోగ యువత ఉంది ఇక్కడ, అందరికీ కూడా ఉద్యోగ అవకాశం అంటే ప్రైవేట్ పరంగా నేను గవర్నమెంట్ చేస్తా అని చెప్తలేను, ప్రైవేట్ పరంగా నా సాధ్యమైనంత వరకు అందరినీ కూడా ప్రతి ఒక్కరిని పనిచేసేటట్టు చేసే బాధ్యత నాదని నేను చెప్తున్నా. అధికారంలోకి అంటే అధికారం అంటే అధికారం కాదు, నేను సొంత అన్న తమ్ముళ్ళలాగానే ఉంటాయి ఈ గల్లీలో. చిన్న ఉన్నప్పటి నుంచి పెరిగినా కాబట్టి నాకున్న దృష్టి అంతా పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళ కోసం నా శాయశక్తుల ఎవరిదైనా పెళ్ళి అయితే మంచి చెడుకు పెళ్ళి అయితే మాత్రం ఖచ్చితంగా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు పెళ్లి కూతురికి ఇవ్వాలని అనుకుంటున్నాను నేను.
అంటే ఖచ్చితంగా పెళ్ళైతే ఏ ఆడబిడ్డకైనా
ఏ ఆడబిడ్డకు పెళ్ళైనా నా సాయవంతు పేదింటికి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలనుకుంటున్నా. ఇంకా కొంచెం పేదవాళ్ళు ఉంటే నేను మంచి స్థితిలో ఉంటే ఇంకా మంచిగా హెల్ప్ చేయాలని అనుకుంటున్నా. ఇరవై ఒక్క వెయ్యి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలని అనుకుంటున్నాను నేను.
అంటే అన్న
ఇంకోటి ఈ ఫస్ట్ మొట్టమొదటి ఇంకో ప్రాబ్లం ఉంది ఇక్కడ, పిల్లలంతా నైటు ట్వెల్వ్ వన్ వరకు ఉంటుండ్రు, ఇక్కడ పట్టించుకునేటోడు లేడు. అందుకని నా వాళ్ళ ఉన్న ప్రతి గల్లీకి ఇంటింటికి సీసీ కెమెరాలు చేయించే ప్రయత్నం చేస్తున్నా, కానీ ఇంటింటికి చేయలేను. గల్లీలో మెయిన్ మెయిన్ ప్లేస్లలో ఎక్కడెక్కడ ఉన్నాయో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి.
రైట్. అంటే చూశారు కదా, అభివృద్ధి ఏంటో అనేది ఈ కాలనీకి చూపిస్తా అని చెప్పి మీదిగడ్డ శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఒక్కసారి తనకు అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా కాలనీలో రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ అన్నీ రిపేర్ చేసి, ముఖ్యంగా ఇక్కడ ఒక క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేసి వృద్ధులకు కానీ ఎవరికి ఎవరు కూడా ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా తన క్యాంపు కార్యాలయానికి వచ్చి సమస్యలు చెబితే తీరుస్తానని చెప్పి ఆయన మాటలు చెప్తున్నాం. పదిహేను వార్డులో మరో అన్న ఉన్నాడు, అతని మాటలు తెలుసుకుందాం. ఎందుకు ఆయన బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నాడు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ప్రచారం ఎలా కొనసాగుతుందన్న?
చాలా అద్భుతంగా నడుస్తుంది ప్రచారం. ప్రజల నుంచి భారీగా స్పందన వస్తుంది. ఏ కాలనీ ఇప్పుడు మున్నూరు గల్లీ కానీ, బెస్త గల్లీ కానీ, బ్రాహ్మణవాడ కానీ, కట్కే గల్లీ కానీ అందరూ బ్రహ్మరథం పడుతున్నారు.
అంటే ఈ పాత గల్లి కాబట్టి ఇక్కడ అభివృద్ధి ఎలాంటిది కనిపిస్తలేదు ప్రజల్లోకి అయితే. అంటే మీరు అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
మా సొంత నిధులతోని చేస్తామని మేము హామీ ఇస్తున్నాం, దానికి కట్టుబడి ఉన్నాం.
అంటే గత కౌన్సిలర్ ఏమైనా చే ఏం చేయలేరా?
మేము గత కౌన్సిలర్తో చేసిన పని కనబడుతుంది, వారితో మేము పోల్చుకోదలుచుకోలేము. ఇప్పుడు వచ్చే ఐదేళ్ళు చూడమని మేము చెప్తున్నాం. జనాలకు అది ఒక్కటే అడుగుతున్నాం మేము.
మా సొంత క్యాంపు కార్యాలయం ఏంది, ఉచిత వైద్య శిబిరం ఏంది, పింఛన్లు కూడా మా క్యాంప్ కార్యాలయంలోనే తీసుకొని పోవాలి.
అంటే పెన్షన్.
అనవసరంగా గంటల తరబడి పోస్ట్ ఆఫీస్ కాడ నిలబడాల్సిన పని లేకుండా మా మొదటి ప్రయారిటీ అదే.
కేసీఆర్ గారు ఇచ్చిండే అసలు ఆయన ఒక ఇంటి అన్నల పేదవాళ్ళకి అందరికి ఇచ్చిండు కేసీఆర్ గారు లక్ష రూపాయలు వెయ్యి నూట పదహారు. కానీ ఇప్పుడు తులం బంగారం ఇస్తా అన్నాడు. తులం బంగారం పోయింది. ఆ కేసీఆర్ గారు ఇచ్చే లక్ష రూపాయలు కూడా ఆయన ఇంటి ఈయన ఇంటి నుంచి ఇస్తున్నట్టుగా చేసి ఆయన ఒక్క రూపాయి కూడా ఇవ్వలేడు.
దాని బదులు మనమే ఇరవై ఒక వేస్తాం.
ఎంతమంది ఉన్నారు పేద పేదింటి ఆడబిడ్డలు. రైతు బంధు అన్నాడు, ఎన్ని అన్నాడు, ఏ కోరిక చార్ సో బీస్ అన్నాడు. చార్ సో బీస్ దొంగ అయిండు కానీ కోరికలు నెరవేర్చలేడు.
ఒక బస్సు వచ్చింది, ఒక బస్సు వచ్చింది.
ఒక బస్సు ఆడపిల్లలకు బస్సు ఫ్రీ బస్సు పెట్టిండు. గుద్దుకొని ఆడపిల్లలు అందరు గుద్దుకొని కిండ్లల్లో ఉంటలేరు. ఇప్పుడు మొత్తం ప్రతిదీ ఒక చిన్న పిన్ను కొనాలని హైదరాబాద్ పోయి కొంటున్నారు ఆడపిల్లలు. అట్లాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. ప్రజలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికే మన రథం వాళ్ళు పట్టం కడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాదు రెండు వందల పర్సెంట్ పరిగిలా బీఆర్ఎస్ చైర్మనే కూర్చుంటాడు.
రైట్, చూసాం కదా ఇప్పటి వరకు మనం పదిహేను వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మీదిగడ్డ శ్రీనివాస్ ప్రచారం ఎలా కొనసాగిందో. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీనివాస్ గారిని కౌన్సిలర్గా గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. శ్రీని శ్రీనివాస్ గారి మాటల్లో వింటున్నాం ఏంటంటే తాను కౌన్సిలర్గా గెలిస్తే మొట్టమొదటి చేసే పని ఏంటంటే ఏ పేదింటి ఆడపిల్ల పెళ్లి జరిగినా తన సొంత డబ్బులతో ఇరవై ఒక్క వేల రూపాయలు అందిస్తానని చెప్పి హామీ ఇస్తున్నారు. మరో వార్డులో ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఎవరు గెలుస్తారు అనే విషయాన్ని నేను మీకు అందిస్తాను. కెమెరామ్యాన్ మోసిన్తో వాజిద్, పీ న్యూస్.